హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు పీత మరియు చేప కథ. ఒక చెరువులో చేపలు ఆనందంగా జీవించేవి. వాటి మధ్య ఒక చిన్న నీలి చేప ఉండేది. అది చాలా సంతోషంగా ఉండేది. ఆ చెరువులో ఒక చిన్న పీత కూడా ఉండేది. అది చీకటి ఆలోచనలు చేసే అలవాటున్నది. ఒకరోజు ఆ పీత చేపని చూసి ఇలా చెప్పింది. పీత: అయ్యో చేప, మన చెరువు ఎప్పుడైనా ఎండిపోతే ఏం చేస్తావు? చేప అంటున్నది, మన చెరువు చాలా పెద్దది, ఇక్కడ ఎన్నో సంవత్సరాలుగా నీరు ఉంది, ఎందుకు అలా చెప్తావు? కానీ పీత చెరువులోని ప్రతి జీవికి భయం పెట్టింది. చెరువు ఎండిపోతుందట, బయటకు వెళ్ళిపోవాలి అని. చిన్న చేప ఆ మాటలు నమ్మలేదు. అది తన మిత్రులతో కలిసి సంతోషంగా ఉండేది. కొన్ని రోజులు గడిచాక ఆ చెరువులో నీటి మట్టం కొంచెం తగ్గింది. పీత దాన్ని చూసి మళ్ళీ భయపెట్టింది. కానీ చిన్న చేప ఆ సమయంలో బుద్ధిగా ఆలోచించింది. అది చెరువులోని బురదలో ఉండే రంధ్రంలోకి వెళ్ళి చల్లగా ఉండే చోటికి చేరింది. వేసవి ముగిసిన తర్వాత మళ్ళీ వర్షాలు వచ్చాయి. చెరువు నీటితో నిండిపోయింది. చేప సంతోషంగా బయటకు వచ్చింది. పీత మాత్రం భయంతో చెరువు విడిచి వెళ్ళిపోయింది. దారి మధ్యనే అది చనిపోయింది. ఈ కథలో ఉన్న నీతి ఏమిటంటే, అవసరం లేకుండా భయపడకండి. బుద్ధిగా ఆలోచించి పరిష్కారాన్ని కనుగొంటే ఎప్పుడూ విజయం మనదే అవుతుంది. ఇప్పుడు మనం వేరొక కథలోకి వెళదాం. ఆ కథ పేరు పులి మరియు కాకి కథ. ఒక పెద్ద అడవిలో ఓ పులి ఉండేది. అది చాలా గర్వంగా క్రూరంగా ఉండేది. నేను ఈ అడవిలో గొప్పవాడిని అని ఎప్పుడూ గొప్పలు చెప్పుకుంటూ తిరుగుతూ ఉండేది. ఒకరోజు ఆ పులి ఓ పెద్ద చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటుంది. అప్పుడే ఒక కాకి ఆ చెట్టుపై కూర్చుని పులిని చూసింది. కాకికి హాస్యమేసింది. అది పులిని కొంచెం ఆటలాడించాలని నిర్ణయించింది. కాకి పులిని చూసి అరిచింది, ఓ పులి, నీకు ఎంత బలమున్నా నేనంటే భయపడాల్సిన అవసరం లేదు. నా తెలివితేటలతో నేను నీకంటే ముందు ఉండగలను. పులి కోపంగా కాకిని చూసింది. నువ్వు చిన్న కాకివి, నన్ను ఎలా ఓడించగలవు అని అడిగింది. అప్పుడు కాకి నవ్వుతూ సమాధానమిచ్చింది, బలం మాత్రమే కాదు పులి, తెలివి కూడా అవసరం. నేను నిన్ను ఓడించడానికి యుద్ధం చేయను, కానీ ఒక చిన్న విషయం చూపించగలను. కాకి వెంటనే గాలి మీద సుర్రుమని ఎగిరిపోయింది. అది దగ్గరలో ఉన్న గొడ్డలిని పట్టుకొని కొన్ని ముళ్ళ కొమ్మలపై వేసి పులి నడిచే మార్గాన్ని ముళ్ళులతో నిండిపోయేలా చేసింది. పులి నడవడానికి ప్రయత్నించగా ముళ్ళు దాని పాదాలను గాయపరిచాయి. దారిలో ముందుకి సాగలేక నొప్పితో నిట్టూర్పులు విడిచింది. అప్పుడే కాకి మళ్ళీ వచ్చి మృదువుగా చెప్పింది, శక్తి ఉండడం మంచిదే, కానీ తెలివి కూడా ఉండాలి. ఎవరిని చిన్న చూపు చూడకూడదు. పులికి మేధస్సు వచ్చి మౌనంగా తలదించుకుంది. ఈ కథలో ఉన్న నీతి ఏమిటంటే, బలం కంటే తెలివి గొప్పది. ఎవరిని చిన్న చూపు చూడకు. ఈ రెండు కథలు ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? మీకు నా కథలు కనుక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.